రుద్రాక్ష ధారణ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు. నమస్కారం. ఆధ్యాత్మిక సాధకులకు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన, పవిత్రమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. అదే రుద్రాక్షలు మరియు వాటిని ధరించడం వల్ల మన జీవితంలో కలిగే అపారమైన ప్రయోజనాలు. రుద్రాక్షలు కేవలం ఒక మతపరమైన వస్తువు కాదు. అది మన మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక ప్రగతికి తోడ్పడే ఒక శక్తివంతమైన సాధనం. మీరు రుద్రాక్షల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి కలిగి ఉంటే ఈ వీడియో మీకు ఒక పూర్తి మార్గదర్శిగా ఉంటుంది. ఈ ప్రయాణంలో మనం రుద్రాక్షల ప్రాముఖ్యత, వాటి శాస్త్రీయ నేపథ్యం మరియు వివిధ ముఖాల రుద్రాక్షల వల్ల కలిగే ప్రయోజనాలను వివరంగా చర్చిద్దాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే మనం రుద్రాక్షలను ఎలా ధరించాలి, వాటిని ఎలా శుద్ధి చేయాలి మరియు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈ జ్ఞానవంతమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. రుద్రాక్షల ప్రాముఖ్యత మరియు వాటి ఆవిర్భావం. రుద్రాక్షల గురించి మనం తెలుసుకోవాలంటే ముందుగా అవి ఎక్కడి నుండి వచ్చాయో అర్థం చేసుకోవాలి. రుద్రాక్షలు పరమశివుని కన్నీటి బిందువుల నుండి ఆవిర్భవించాయి అని శివపురాణం చెబుతుంది. శివుడు లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాల పాటు తపస్సు చేసిన తర్వాత ఆయన కనుల నుండి జాలువారిన కన్నీటి బిందువులే రుద్రాక్ష వృక్షాలుగా మారాయని నమ్ముతారు. అందుకే రుద్రాక్షలు శివుని అంశగా, ఆయన పవిత్ర స్పర్శకు ప్రతీకగా భావిస్తారు. రుద్రాక్షలు కేవలం హిందువులకు మాత్రమే కాదు, అన్ని మతాల వారికి కూడా ఉపయోగపడతాయి. ఇది విశ్వవ్యాప్త శక్తిని, పాజిటివ్ ఎనర్జీని ప్రసారం చేస్తుంది. రుద్రాక్షలు ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకోవడానికి ఆధునిక శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చేస్తున్నారు. వాటి విద్యుదయస్కాంత లక్షణాలు రక్తపోటును నియంత్రించడం, ఒత్తిడిని తగ్గించడం వంటివి రుజువయ్యాయి. 2. శారీరక ప్రయోజనాలు. రుద్రాక్షలు కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. ఈ ప్రయోజనాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. గుండె ఆరోగ్యం. రుద్రాక్షలు ధరించడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుందని, గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుందని అనేక అధ్యయనాలు సూచిస్తున్నాయి.
రుద్రాక్షలో ఉండే విద్యుదయస్కాంత లక్షణాలు శరీరంలోని రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. రక్తపోటు నియంత్రణ. అధిక రక్తపోటుతో బాధపడేవారు రుద్రాక్షమాలను ధరించడం వల్ల ఉపశమనం పొందవచ్చని ఆయుర్వేదం చెబుతుంది. రుద్రాక్ష పూసలు నాడీ వ్యవస్థపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయి. నరాల సమస్యలు. రుద్రాక్షలు నరాల వ్యవస్థను శాంతపరిచి నరాల సంబంధిత రుగ్మతలను తగ్గించడంలో సహాయపడతాయి. కీళ్ళ నొప్పులు. రుద్రాక్షలు ధరించడం వల్ల కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయని కొన్ని నమ్మకాలు ఉన్నాయి. దీనికి కారణం వాటిలో ఉండే ఔషధ గుణాలు. సానుకూల శక్తి. రుద్రాక్షలలోని విద్యుదయస్కాంత శక్తి శరీరంలో సానుకూల శక్తిని పెంచుతుంది. రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. 3. మానసిక ప్రయోజనాలు. రుద్రాక్షలు మన మనస్సుపై ఎంత గొప్ప ప్రభావం చూపుతాయో ఇప్పుడు చూద్దాం. ఒత్తిడి, ఆందోళన తగ్గింపు. రుద్రాక్షలు ధరించడం వల్ల ఒత్తిడి, ఆందోళన, నిరాశ వంటివి తగ్గుతాయి. రుద్రాక్షలు మెదడులోని రసాయనాలను సమతుల్యం చేసి శాంతమైన భావనను కలిగిస్తాయి. ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెంపు. విద్యార్థులు, ఉద్యోగులు ఏకాగ్రతను పెంచుకోవడానికి రుద్రాక్షలను ధరించవచ్చు. రుద్రాక్షలు మెదడు శక్తిని పెంచి జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతను మెరుగుపరుస్తాయి. ఆత్మవిశ్వాసం పెంపు. రుద్రాక్షలు ధరించడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనలు దూరమవుతాయి. నిద్రలేమి. నిద్రలేమితో బాధపడేవారు రుద్రాక్షమాలను దిండు కింద పెట్టుకోవడం లేదా ధరించడం వల్ల మంచి నిద్ర పడుతుందని నమ్ముతారు. ఇది మనస్సును శాంతపరిచి ప్రశాంతమైన నిద్రకు సహాయపడుతుంది. చెడు శక్తుల నుండి రక్షణ. రుద్రాక్షలు ప్రతికూల శక్తిని, చెడు దృష్టిని, దుష్ట శక్తులను నివారించి మన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరుస్తాయి. 4. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. రుద్రాక్షల అసలైన శక్తి ఆధ్యాత్మిక ప్రయోజనాలలో ఉంది.
వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మోక్ష సాధన. రుద్రాక్షలు మోక్ష మార్గాన్ని సుగమం చేస్తాయని, జనన మరణ చక్రం నుండి విముక్తిని కలిగిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. రుద్రాక్షలను ధరించి ధ్యానం చేయడం వల్ల సులభంగా సమాధి స్థితిని చేరుకోవచ్చు. కర్మ ఫలాల నుండి విముక్తి. రుద్రాక్షలు పూర్వజన్మ కర్మల ఫలితాలను తగ్గించి జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి సహాయపడతాయి. పాప నివారణ. రుద్రాక్షలు ధరించడం వల్ల తెలియకుండానే చేసిన పాపాలు నశిస్తాయని, ఆత్మశుద్ధి జరుగుతుందని నమ్ముతారు. శివ సాన్నిధ్యం. రుద్రాక్షలు శివుని కన్నీటి బిందువులు కాబట్టి వాటిని ధరించడం వల్ల శివునికి దగ్గరగా ఉన్న అనుభూతి కలుగుతుంది. ఇది భక్తులకు శివ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. శక్తి కేంద్రాలు, చక్రాలు సమతుల్యం. రుద్రాక్షలు శరీరంలోని శక్తి కేంద్రాలను సమతుల్యం చేసి ప్రాణశక్తి ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. ఇది ఆధ్యాత్మిక ఉన్నతికి చాలా ముఖ్యం. 5. రుద్రాక్ష ధారణ విధానం మరియు జాగ్రత్తలు. రుద్రాక్షలు కేవలం ధరిస్తే సరిపోదు. వాటిని సరైన పద్ధతిలో ధరించాలి. వాటి పవిత్రతను కాపాడాలి. శుద్ధి చేయడం. కొత్తగా తీసుకున్న రుద్రాక్షలను మొదట పంచామృతాలతో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అభిషేకం చేసి శుభ్రమైన నీటితో కడగాలి. మంత్రజపం. రుద్రాక్షలను ధరించేటప్పుడు ఓం నమఃశివాయ లేదా ఓం హ్రీం హూం వంటి మంత్రాలను కనీసం 108 సార్లు జపించాలి. ధరించే పద్ధతి. రుద్రాక్షమాలను పట్టు లేదా ఉన్ని దారంతో ధరించాలి. సాధారణంగా ఎరుపు, తెలుపు లేదా నలుపు దారాన్ని ఉపయోగిస్తారు. నియమాలు. రుద్రాక్షలు ధరించిన తర్వాత మాంసాహారం, మద్యం, అపవిత్ర పనులు చేయకూడదు. శారీరక సంబంధం పెట్టుకునేటప్పుడు, నిద్రించేటప్పుడు, స్నానం చేసేటప్పుడు తీసి పక్కన పెట్టడం ఉత్తమం. పవిత్రత. రుద్రాక్షలను ఎప్పుడూ నేలపై పెట్టకూడదు. వాటిని పూజా గదిలో లేదా పవిత్రమైన స్థానంలో శుభ్రపరచాలి. ఈ నియమాలను పాటించడం వల్ల రుద్రాక్షల శక్తి అపారంగా పెరుగుతుంది.
రుద్రాక్షలు కేవలం ఒక ఆభరణం కాదు, ఇది మనకు శివుడిచ్చిన ఒక అద్భుతమైన వరం. వీటిని ధరించడం ద్వారా మనం భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలను పొందవచ్చు. ఇది మన జీవితాన్ని సమగ్రంగా సానుకూలంగా మారుస్తుంది. రుద్రాక్షల శక్తిని విశ్వసించి వాటిని ధరించడం వల్ల కలిగే అద్భుతాలను మీరే అనుభవించండి. ఈ ప్రయాణంలో నాతో పాటు పయనించిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. నమస్కారం.